Hi friends, welcome to Suryakiran real estate. ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ అన్నది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది తక్కువ ధరలో ఉంటుంది, రెండు వైపులా రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందుబాటు ధరలో ఉంది ఫ్రెండ్స్. ఇది లోన్ గిట్ల అన్నీ వస్తాయి, మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది, తక్కువ ధరలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి సెవెంటీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ గల నార్త్ వెస్ట్ కార్నర్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది కింద వచ్చేసి మనకి బోరు, సంపు అన్నీ ఉన్నాయి చూడండి. ఇది బోరు, సంపు ఉంది చూడండి. బోరు ఇట్లా ఫుల్ వాటర్ పడ్డది ఫ్రెండ్స్. ఇది మనకి ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వేయడం జరిగింది. బయట ఇది parking, two wheeler parking friends. ఇది మనం కార్ అయితే బయట పెట్టుకోవడానికి అవకాశం ఉంది. వాస్తుపరంగా పర్ఫెక్ట్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది వన్ బిహెచ్కే, ఫాల్ సీలింగ్ ఇట్లా మొత్తం ఉంది చూడండి. ఇది టీవీ ఫ్రేము, కింద మంచి మార్బల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, బెడ్రూమ్ విండోస్ ఉంది, అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది మాకు చూడండి. ఇది కిచెన్, ఇది కిచెన్. ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా ఇట్లా మొత్తం వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది ఇది సెవెంటీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ కదా north west corner independent house friends. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది, కొత్తది, పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. ఇది ఇంటి ముందు వచ్చేసి మనకి రెండు వైపులా థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ముప్పై మూడు ఫీట్ల రోడ్లు ఉన్నాయి మనకి చూడండి. కింద వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది. స్టెప్స్ ఇవి, పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్ ఇవి, స్టీల్ రాడ్స్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది చూడండి. మొత్తం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, ఆ వర్క్స్ కూడా మీకు పూర్తిగా కంప్లీట్ చేసి ఇస్తాడు మొత్తం. డోర్స్ ఇట్లా అన్ని మంచి డోర్స్ ఇస్తాడు, ఇండియన్ టేక్ డోర్స్ ఇస్తాడు. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే చేయడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో మనకి నార్త్ ఈస్ట్ రెండు వైపులా మనకి డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. Fall ceiling and fall ceiling lights ఇట్లా మొత్తం వేసిస్తాడు ఫ్రెండ్స్. ఇది పైన వచ్చేసి మనకి టూ బిహెచ్కే ఇవ్వడం జరిగింది. కిచెన్ ఇట్లా పూర్తిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి బోడుప్పల్కి దగ్గరలో చెంగిచెర్లలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చెంగిచెర్ల రెండు వందల ఫీట్ల రోడ్డుకి ఎగ్జాక్ట్గా రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ గల ఇండిపెండెంట్ హౌస్, అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఎలాంటి అయితే ఇష్యూస్ అయితే ఏమీ లేవు ఫ్రెండ్స్. ఇది మీరు పది లక్షలు కడితే చాలు ఫ్రెండ్స్. ఇది మిగతా అంతా లోన్ వస్తుంది. మీకు ఎలిజిబుల్ ఉంటే అన్నీ అంతా లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇండిపెండెంట్ హౌస్. ఇది సెవెంటీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ గల ఇండిపెండెంట్ హౌస్, అమ్మకానికి గలదు. దీని ప్రైస్ వచ్చి అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మిడిల్ క్లాస్ వారికి అందుబాటు ధరలో ఉంటుంది చూడండి. చుట్టుపక్కల లొకేషన్ కూడా అన్ని వెరీ డెవలప్ లొకేషన్, ఇండ్ల మధ్యలో ఉంటుంది. థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది టూ హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఎగ్జాక్ట్గా టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి. అలాగే మా ఛానల్కి ఏరియా వైజ్గా ఏజెంట్స్ కోసం చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇందులో ఇచ్చిన నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా బాగుంటుంది. మనకి టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ కూడా అవుపిస్తుంది చూడండి ముందు నుంచి. ప్రాపర్టీ నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి. Thank you friends.